ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ అని చెప్పి 1966లో కావూరి సాంబశివరావు వాళ్ళ కంపెనీ అది. దాని మీద 2014కు ముందు కూడా 350 కోట్ల రూపాయల వరకు ఏదో బ్యాంకులకు ఎగ్గొట్టారు డబ్బులు ఐదు అని చెప్పి లీగల్గా ఫేస్ చేయాల్సిందని చెప్పి ఎస్బీఐ వాళ్ళు కావూరి సాంబశివరావుకు చెందినటువంటి పీసీఎల్ కంపెనీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అంటే కోర్టు దాకా వెళ్ళటం కూడా జరిగింది. కోర్టులో మరి ఏం ఆ తీర్పు ఏమొచ్చింది ఇప్పుడు దాకా అదైతే పూర్తి స్థాయిలో ప్రజలకు కూడా అర్థం కాలేదు. దాన్ని ఇంక ముందు పోతానే ఉంది, పోతానే ఉంది అది. ఆ పోయే క్రమంలో ఆ తొట్టెంపూడి వేణు అని చెప్పి మన సినిమా యాక్టర్ ఎవరైతే ఉన్నారో తెలంగాణలోని టీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎంపీ ఖమ్మం నామా నాగేశ్వరరావు వాళ్ళ బామ్మర్ది తొట్టెంపూడి వేణు. ఆ తొట్టెంపూడి వేణు ప్రజెంట్ ఆ పీసీఎల్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నాడు. డైరెక్టర్గా ఉన్నటువంటి ఆయన డైరెక్టర్గా ఉన్న సమయంలో 450 కోట్ల రూపాయల వరకు ఫ్రాడ్ జరిగిందంట. ఆ ఫ్రాడ్ చేసిన వ్యక్తి సీఎం రమేష్ అని నిర్ధారించుకున్నారు. ఇది ఎట్లా బయటపడింది ఐదని తెలిస్తే ఆ పీసీఎల్ కంపెనీకి ఆథరైజ్డ్ సైన్ కావూరి భాస్కర్ రావు అని చెప్పి ఆయన పెట్టాలి. ఆయన మీద ఆయన సంతకం పేరిట ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి దాదాపు ఈ పీసీఎల్ కంపెనీకి సీఎం రమేష్ ఆ ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ సంతకాల ద్వారా 450 కోట్ల రూపాయల వరకు కంపెనీని నష్టపరిచాడు అని చెప్పి ఆ తొట్టెంపూడి వేణు భావించి ఈ కావూరి భాస్కర్ రావు చేత స్టేషన్లో ఏదైతే కేసు ఫైల్ చేయడం జరిగింది. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరగాలి ఐదు అని చెప్పి అది త్వరలో వాళ్ళు కోర్టు దాకా కూడా వెళ్ళే అవకాశం కూడా ఉందంట. ఈరోజే మనం మాట్లాడుకున్నాం, సీఎం రమేష్ బీజేపీలో ఉంటూ తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇవ్వగలుగుతాడు, ఎలక్ట్రల్ ఫండ్ 5 కోట్లు. బీజేపీలో ఉంటూ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి 30 కోట్ల రూపాయలు ఫండ్ ఇవ్వగలడు. బీజేపీలో ఉంటూ పక్కనున్న జేడీఎస్ పార్టీకి ఫండ్ ఇవ్వగలడు 10 కోట్ల రూపాయలు. ఇక బీజేపీలోని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇస్తాడు మనకు అర్థం కాని పొజిషన్. బీజేపీ నాయకుడిగా ఉంటూ ప్రశాంత్ కిషోర్ చార్టెడ్ ఫ్లైట్ ఎలా ఇస్తాడో ప్రైవేట్ జెట్ ఫ్లైట్ అనేది మనకు అర్థం కాని పొజిషన్. బీజేపీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి షర్మిలమ్మ గారికి ఏ విధంగా తన ప్రైవేట్ జెట్ ఫ్లైట్ అనేది ఇస్తాడో అర్థం కాదు. అంటే ఇదంతా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసే ఒక వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి కోసం ఏదైతే పూర్తి స్థాయిలో అహర్నిశలు శ్రమించే సీఎం రమేష్ ఆ ఫ్రాడ్ అనేది వ్యాపారాలు ఇట్లాంటివి చేసుకుని ముందుకు వచ్చాడా? 450 కోట్ల రూపాయలు ఆ పీసీఎల్ కంపెనీలో ఫ్రాడ్ ఇతను చేశాడు, ఇతనే ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఆ ఫ్రాడ్ మొత్తం ఇతని చేతుల మీద కూడా జరిగిన కంపెనీ నిర్ధారించుకున్న తర్వాత ఆల్రెడీ ఇది క్రైమ్ బ్రాంచ్లో కూడా విచారణ జరిగిందంట ఈ ఫేక్ డాక్యుమెంట్ సంబంధించి. ఈ కావూరి భాస్కర్ రావు గారు కూడా ఆయన తరపున వెళ్ళి పూర్తి కూర్చొని ఏమేం జరిగిందో పోసుకూర్చుని చెప్పాడంట. క్రైమ్ బ్రాంచ్ కూడా విచారణ చేయడానికి ముందుకు వస్తూ ఉంది. ఈ లోపు వాళ్ళు కోర్టు దాకా వెళ్ళి కూడా పిటిషన్ వేసేసి సీఎం రమేష్ పైన సిబిఐ ఎంక్వైరీ కోరటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారంట ఆ కంపెనీ పీసీఎల్ కంపెనీ అనేది. మరి తొట్టెంపూడి వేణు ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంపీ నామా నాగేశ్వరరావు గారు కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వీటిల్లో ఆల్రెడీ ఉన్నాడు, ఏదైతే పవర్ డిపార్ట్మెంట్లో. వీళ్ళందరూ ఏందో మరి ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళ వాళ్ళే కొద్దుకుంటారు, ఎందుకు అర్థం కాదు. వాళ్ళలో వాళ్ళు వాడిని కూడా టీలు చంపేయడం, వాళ్ళు సేమ్ ఒకే కాస్ట్ మొత్తం వాళ్ళ వాళ్ళే గుద్దుకొని వాళ్ళ వాళ్ళు మొత్తం మేము తినాలి మేము తినాలి అనుకుంటారు. ఏంద్రా బాబోయ్, ఇదే ఆశ్చర్యంగా అనిపించింది. నామా నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ ఎంపీ చంద్రబాబు నాయుడు గారు దగ్గర వ్యక్తి 2019కి ముందు కూడా.
ఆ నామా నాగేశ్వరరావు గారికి ఆంధ్రప్రదేశ్లో పవర్ సెక్టార్లో లబ్ధి చేకూర్చే చంద్రబాబు నాయుడు గారు 2019లో. సీఎం రమేష్కి నామా నాగేశ్వరరావు గారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ బామ్మర్ది తొట్టెంపూడి వేణు. కావూరి సాంబశివరావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే అప్పుడు కేంద్ర మంత్రిగా చేశాడు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నాడు. ప్రెసిడెంట్ ఆ టైంలో టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశారు 2014లో. మొత్తం ఒక తాటి చెట్లే, ఒక తాటి కింద చెట్లే. మళ్ళీ వాళ్ళు వాళ్ళు గుద్దుకున్నారేందో అర్థం కాదు నాకు ఇక్కడ.